నమస్కారం, AP power news channel కి స్వాగతం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 21న చింతపల్లి రాక. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో ఈ నెల 21న వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాకకు అల్లూరి జిల్లా కలెక్టర్ సుమంత్ కుమార్ మరియు పాడేరు శాసనసభ్యురాలు గొట్టగుల్లి భాగ్యలక్ష్మి దగ్గరుండి వేగవంతంగా పనులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశానికి సుమారు 30,000 పైన మంది 100 బస్సుల పైన జనాభా హాజరు కానున్నారని, అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా 8వ తరగతికి విద్యార్థులకు ఈ గిరిజన ప్రాంతంలోనే లాంఛనంగా విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ కూడా చేస్తారని ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పోలీస్ వ్యవస్థ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమం వివిధ శాఖ జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్లాన్ చేస్తున్నాం. అరకు ఎమ్మెల్యే కూడా చెప్పాము, కూడా చెప్పినా నేను కూడా కొంతమంది తీసుకొస్తాం.
21వ తారీఖున అంటే లక్షవారం రోజున ఏదైతే మన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండలంలో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అఫీషియల్ విజిట్ ఏదైతే ఉందో, సో ఆ కార్యక్రమంలో భాగంగా ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించడం జరుగుతూ ఉంది. సో సార్ రావటము, సో మనకి చౌడుపల్లి దగ్గర హెలీప్యాడ్, అక్కడ హెలీప్యాడ్ నుంచి దాదాపుగా ఒక 1 కిలోమీటర్ మనకి ఇక్కడ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లోని ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలన్న ఆలోచన చేస్తుండడం జరుగుతూ ఉంది. సో ఇంచుమించు దాదాపుగా ఒక 30,000 మంది జనాభాతోని ఈ మీటింగ్ అనేది గ్రాండ్ సక్సెస్ చేయాలన్న ఆలోచనతోనే అటువైపు అధికారులు, అదేవిధంగా మా నాయకుల పరంగా మేమందరం కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కోసం అన్ని రకాల కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అండ్ అదేవిధంగా మీ అందరికీ తెలుసు విద్యా వ్యవస్థ ఎంత పటిష్టం చేయాలి, అండ్ మోరోవర్ విద్యా రంగంలో ఎన్నో మార్పులు చేర్పులు చేసి ఈరోజు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేనంత విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి ప్రతి ఒక్క ఇనిషియేటివ్ కూడా ప్రజలందరి యొక్క మన్ననలను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పొందుతూ ఉన్నారు. సో ఆ రోజు 8వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ట్యాబ్ డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన జిల్లాకి రాబోతా ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున భారీ ఎత్తున ప్లాన్ చేసుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేసే విధంగా మేమందరం కూడా కష్టపడతా ఉన్నాం.
Please subscribe our channel AP Power News.